హాయ్ అండి, నా పేరు Srikanth. మీరు చూస్తున్నారు Srikanth రియల్ ఎస్టేట్. మనకి కావలి టౌన్ తుమ్మలపెంట రోడ్లో రెండు ఫ్లాట్లు అయితే సేల్కి వచ్చున్నాయండి. చూస్తున్నారు కదా, ఇవి రెండు ఫ్లాట్లు. మనకి రెండు ఫ్లాట్లు కూడా ఒకటి పద్దెనిమిది అంకణాలు, ఇంకోటి ఇరవై అంకణాలు వస్తుందండి. ఇవి రెండు మనకి వెస్ట్ ఫేసింగ్లో వస్తాయి. ఈ ఫ్లాట్లకి అనుసంధానంగా థర్టీ ఫీట్ రోడ్డు ఇచ్చున్నారండి. దీంట్లో చూస్తున్నారు కదా, ఇది రోడ్డు అన్నమాట. ఇది మనకి కావలి టౌన్ తుమ్మలపెంట రోడ్లో జనసేన పార్టీ ఆఫీస్ ఉంటుందండి. ఇది జనసేన పార్టీ ఆఫీసు, దీని దగ్గరలోనే ఉంటుందండి ఫ్లాట్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఓనరు ఒక అంకణం కేవలం ఒక లక్ష రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. మనకి ఈ లొకేషన్లో ఈ రేట్లో చాలా రేరుగా వస్తుంటాయి, గమనించగలరు. ఓకేనా? చూస్తున్నారు కదండి, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంటుంది ఫ్లాట్ కూడా. థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మీకు ఎవరికైనా అవసరమైన వాళ్ళు మా కాంటాక్ట్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తున్నామండి. మమ్మల్ని సంప్రదించవలసినదిగా కోరుతున్నాము.